Australia में था वो वाला। That was my favourite hundred of yours.
Aamir भाई, एक फोटो मिलेगा क्या?
हाँ, ऑफ कोर्स।
नहीं, वो
ఈ యాడ్ ఎందుకు ప్లే చేస్తున్నాను అనుకుంటున్నావు సార్? అది
యా, అవును జగన్, నాకు అర్థం కాలేదు.
ఈ యాడ్ ఆ, పూర్తిగా ప్లే చేయను, కానీ ఈ యాడ్ చాలా వైరల్ అవుతుంది నిన్నటి నుంచి.
ఓకే.
ఈ యాడ్లో ఇంకొక థర్టీ సెకండ్స్ ప్లే చేసిన తర్వాత ఒక ఇంపార్టెంట్ డేల్ కార్నెగీ ప్రిన్సిపల్ మనం ఎక్స్ప్లెయిన్ చేయడం చాలా ఈజీ అవుతుంది యూజింగ్ రివర్స్ లాజిక్ యాక్చువల్లీ, ఓకేనా?
ఆహా. ఓకే.
ఈ యాడ్ కొంచెం ప్లే చేయండి.
रणबीर के साथ। बहुत बड़ा फैन हूँ उसका।
<laughs> अरे फोटो क्या पप्पी दे देगा अपने ही बच्चे, आ जाओ।
हाँ हाँ, चलो यार।
बच्चों। सर। <laughs> ऋषु, तुम्हारी जनरेशन का सबसे बड़ा स्टार रणबीर सिंह।
सिंह नहीं सर, कपूर, कपूर।
సో ఇది పూర్తిగా యాడ్ ప్లే చేయక్కర్లేదు, కానీ ఏంటంటే ఆ, ఇందులో ఇందులో మనకి ఏ, ఒక ఇంట్రెస్టింగ్, యాక్చువల్లీ ఇది ఇది ఒక అడ్వర్టైజ్మెంట్ లాంటిది. డ్రీమ్ లెవెన్ అనే దానికోసం అడ్వర్టైజ్మెంట్ నిన్నటి నుంచి బాగా వైరల్ అవుతుంది. కానీ ఇందులో మనకి ఈ డే థర్టీన్ ప్రిన్సిపల్ ఉంది కదా, దానికి రివర్స్ లాజిక్ తో మన ఆ- దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి. డే థర్టీన్ ప్రిన్సిపల్ ఏంటి?
Make the other person feel important and do it sincerely. Find a way to make someone feel ver- uh, valued today.
అక్కడ అక్కడ ఏమ అక్కడ ఏమైంది యాక్చువల్గా, వాడి పేరేంటి, ఆ, రిషబ్ పంత్ అనేవాడు వచ్చి ఆ, అమీర్ ఖాన్ దగ్గరికి వచ్చి ఆటోగ్రాఫ్ అడుగుతాడు, అంటే ఒక ఫోటో ఫోటో అడుగుతాడు. అమీర్ ఖాన్ వాడితో తీసుకుంటాడా అనుకుంటే కాదు కాదు కాదు, జస్ట్ జోక్ కోసం.
అవును అవును. <laughs> యా.
ఆ, లేదు లేదు లేదు, రణబీర్ ఫ్యాన్ అంటాడు. పాపం రణబీర్ దగ్గరికి వీడు వె- అమీర్ ఖాన్ వెళ్ళి ఆ, నువ్వు ఈ ఈ అని అనేస్తాడు.
రణ్వీర్ సింగ్ అనేసాడు.
ఆ, అంటే కావాల్సిందంతా తమాషా తమాషా చేస్తున్నారు.
యా యా బాగుంది.
యాక్చువల్గా ఏంటంటే this is this is violating the principle of making the other person feel important. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఒక కాన్ఫ్లిక్ట్ ని క్రియేట్ చేసి ద- తర్వాత అమీర్ ఖాన్ వర్సెస్ రణబీర్ కపూర్ అని చెప్పి ఒక డ్రీమ్ లెవెన్ టీమ్ కోసం కాన్సెప్ట్. యాక్చువల్గా అది బెట్టింగ్ యాప్. మనం బెట్టింగ్ యాప్ ని ఇక్కడ ప్రమోట్ చేయట్లేదు, బెట్టింగ్ యాప్ అనేది మంచిది కాదు.
ఓకే.
కానీ ఏంటంటే మనం ఇక్కడ డేల్ కార్నెగీ ప్రిన్సిపల్ చెప్తున్నాం కదా, డేల్ కార్నెగీ ప్రిన్సిపల్స్ యాక్చువల్గా చెప్పాలంటే బోర్గా ఉంటాయి. Make the other person feel important అని చెప్పే అని- అని చెప్పే పాయింట్ ఎవరికి అంత ఈజీగా కనెక్ట్ అవుతారో లేదో, కానీ ఆ వీడియోని యూస్ చేసి రివర్స్ లాజిక్ అని చెప్తున్నాను.
అవును. యా, బాగుంది. Yeah, nice.